అందవరపు తవిటి గారు. అందుకే ఇక్కడ పొట్టి శ్రీరాములు జంక్షన్ ఆల్రెడీ ఆయన మహానుభావుడి పేరు మీద ఉంది కనుక రేపు రాబోయే రోజుల్లో మీ అందరితో ఆలోచించి మీ అందరి నిర్ణయం మేరకు ఈ మార్కెట్ ని అందవరపు తవిటి మార్కెట్ గా మార్చుకుందామని కూడా నేను తెలియజేసుకుంటూ, ఇంకా మిగతా మాట్లాడాల్సి అంతా మన అన్న రామన్న ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఈ నేను ఒక ఎన్డీఏ అభ్యర్థిగా ఎన్డీఏ అభ్యర్థిగా శ్రీకాకుళం నియోజకవర్గం నుండి, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా కింజరాపు రామన్న గారు ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడతారు కనుక అత్యధిక మెజార్టీతో ఆయనకు, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఒక సామాన్య కుటుంబం నుండి వచ్చిన నేను నలభై సంవత్సరాలు పార్టీకి సేవ చేసిన మా కుటుంబాన్ని గుర్తించి జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు కూటమిని ఒప్పించి నాకు సీట్ ఇవ్వడం జరిగింది. నేను ఒక సామాన్య వ్యక్తిని ఎమ్మెల్యే అవ్వకూడదా? మీరే చెప్పండి. అందుకు మీరందరూ ఆశీర్వదించి నన్ను అసెంబ్లీకి పంపించి రామన్నకు కేంద్రంలో నరేంద్ర మోడీ గారి గిఫ్ట్ గా, నాకు చంద్రబాబు నాయుడు గారి గిఫ్ట్ గా ఇస్తే మీకోసం ఆర్నిసలు మా ఇద్దరం రాత్రి పౌలు లేకుండా ఇక్కడ మార్కెట్ కోసం, శ్రీకాకుళం నియోజకవర్గం కోసం అభివృద్ధి పదంలో మేము ముందుకు తీసుకెళ్తాం. స్టేడియం ను కంప్లీట్ చేస్తాం, అలాగే రైల్వే స్టేషన్కి వెళ్లే దారిని కంప్లీట్ చేస్తాం. ఇక అన్న రామన్న ఈ దేశంలో ఏకైక ఎంపీ ఎవరైతే ఆయన నిధుల్ని నూటికి నూరు శాతం యూటిలైజ్ చేశారంటే అది ఆ కీర్తి ఘనత ఓన్లీ రామన్నకే దక్కుతుంది. అలాగే ఈ రోజు నేషనల్ హైవే శ్రీకాకుళం వరకే వచ్చినప్పటికి కూడా నర్సనపేట నర్సనపేట వరకు పొడిగించారంటే అది కేవలం కింజరాపు రామన్న వల్లే జరిగింది. నర్సనపేట నుండి ఇచ్చాపురం వరకు పదిహేడు బ్రిడ్జిలేసి జిల్లా వాసులకి ఎంతో మేలు చేకూర్చారు. విదేశాల్లో చిక్కుకున్న యువతి యువకులు గాని, అలాగే చనిపోయిన వారికి కానీ, అలాగే ఎంబసీతో మాట్లాడి అర్జెంటుగా వాళ్ళని రప్పించడంలో గాని ఆయన ఆయనకి ఆయనే సాటి. ఎంతో నిజాయితీతో, ఎంతో నిక్కచ్చితో ప్రతి ఒక్కరిని శ్రీకాకుళం నియోజకవర్గాన్ని తన సొంత కుటుంబంగా భావించి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక రాష్ట్రం అంధకారంలో ఉంది. ఈ రాష్ట్రం కోసం, జిల్లా సమస్యల కోసం పార్లమెంట్ లో ఎన్నో సార్లు ఆయన వాణి బాణి వినిపించి, అలాగే విదేశాల్లో కూడా ఎన్నో ఎన్నో కార్య వేదికల పైన ఆయన మన Sikkolu ఖ్యాతిని ఇనుమడింపు చేశారు. కీర్తిశేషులు శ్రీ కింజరాపు ఎర్రన్నాయుడు గారి ముందు బిడ్డ, ఆయన వారసుడు పులుసు పుణికి పుచ్చుకొని మనందరికీ ఆశాజ్యోతి అయినటువంటి కింజరాపు రామన్న గారికి మరొకసారి మీకు పేరు పేరును అడుగుతున్నా, అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ దిశగా ఆయన గెలిపించాలి.